అదృష్టవంతుడు అనే కథ. మనం అనుకున్నది కాకుండా, కోరుకున్నది కాకుండా అనుకోనిది కోరుకోనిది దొరకడం కానీ జరగడం కానీ సహజం. ఉదయ్ కుమార్ తన ప్రమేయం లేకుండానే ఎంబీఏ చదివాడు. అక్కడి వరకు తన ప్రమేయం లేకపోయినా జీవన పోరాటంలో ప్రమేయం లేకపోతే ఇబ్బంది పడడం ఖాయం అని గ్రహించడంతో ఎలాగోలా పట్ట చేతబుచ్చుకొని ఓ ప్రైవేటు కంపెనీలో పన్నెండు వేల కొలువులో చేరాడు. హైదరాబాద్లో బ్రహ్మచారి కవి సరిపోతాయేమో, సంసారపరుడికి మాత్రం సరిపోవు. ఓ కానీ హైదరాబాద్ లాంటి మహానగరంలో ఒంటరిగా ఉంటే జంట తోడవుతుందేమోనని భయపడ్డా. అతని కుటుంబం మరియు బంధుగణం కలిసి ఒక నిర్ణయం చేసి తన మర్దల్నిచ్చి పెళ్లి చేసి హైదరాబాద్కు జంటగా పంపించారు. ఇందిరా కూడా నెలకు ఎనిమిది వేలొచ్చే సంస్థలో జాయిన్ చేశాడు. ఇద్దరికీ వచ్చే జీతంతో హాయిగా బ్రతకొచ్చని ఆశ. ఆశే రేపటికి ఆయువు కదా. జంటగా బ్రతికేస్తున్న వారి జీవితాల్లోకి ఆనందాలను పెంచడానికన్నట్లుగా కూతురు రంజని పుట్టింది. రెండు సంవత్సరాల నుంచి ఒకే సంస్థలో పనిచేస్తున్నా కెరియర్లో ఎదుగుదల కనిపించలేదు. ఆడవాళ్ల అవసరాలకు ఆర్థిక వనరులు కరిగిపోతుండడం సహజమే. ఉదయ్ బాధ్యత మరింత పెరిగింది. ఇద్దరిది విచిత్రమైన మనసు. ఈ కాలం అమ్మాయే అయినా కట్టుదిట్టంగా ఉంటుంది. ఎటువంటి ప్ర ప్రలోభాలకు లొంగదు. ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ లాంటి సోషల్ మీడియాలో అస్సలు కనిపించదు. కనీసం స్మార్ట్ ఫోన్ వాడడానికి కూడా అంత ఆసక్తి చూపించదు. ఆఫీస్లో ఖాళీ సమయాల్లో భార్య మీద ప్రేమతో మెసేజ్లు పంపించినా ఉదయ్కి తిరిగి జవాబివ్వదు. అదేంటని అడిగితే తొమ్మిది గంటల పాటు మన సమయాన్ని కొనుక్కొని నెలపాటు చేసిన శ్రమకు ప్రతిఫలంగా జీత జీతం ఇస్తున్నారు. అటువంటి సంస్థ ఎదుగుదల గురించి ఆలోచించాలి కానీ వ్యక్తిగత జీవితం గురించి కాదు అని నిర్మోహమాటంగా చెప్పేసింది. అవును మరి, ఆమెకే తెలిసిన సత్యం ఇది. ఆఫీస్ నుండి ఇంటికొచ్చాక కూడా బంధువులెవ్వరితోనూ ఫోన్లో మాట్లాడుతూ కాలక్షేపం చేయదు. ఎంజాయ్ చేయమని ఉదయ్ చెప్తే ఆఫీస్లో అస్తమానం ఫోన్లోనే ఆఫీస్ కాల్స్ మాట్లాడుతుంటాం, ఇంటికొచ్చాక కూడా ఎందుకు ఎంజాయ్ చేయడం అంటే ఏంటి? మనుషులతో ప్రేమగా మెలగాలి కానీ వస్తువులతో కాదు. వీలున్నప్పుడు వాళ్ళను కలవచ్చు. మీరు పాప నాకున్నారు, మీ సమయాల్ని నాకు కేటాయిస్తే చాలు, అదే ఆనందం, సంతోషకరమైన జీవితం అంటుంది. ఇది ఆమె కనిపెట్టిన సూత్రం. అంత మంచి భాగస్వామిని కంటికి రెప్పలా కాపాడుకోవాలని, ఆమె కోరికలను వీలైనంత వరకు తీర్చాలని నిర్ణయించుకున్నాడు. అనుకున్నదే తడువుగా ఆమెకు తెలియకుండా మాటల్లోనే ఆమె ఇష్టానిష్టాలను తెలుసుకొని అవి సహకారమయ్యేలా చేయడం మొదలుపెట్టాడు. ఉదయ్ ఉదయ్ తనకిస్తున్న ప్రాధాన్యతకు, ప్రేమకు ఉప్పొంగిపోయేది ఇందిర. భర్తే సర్వస్వం, పాపే ప్రాణం అయిందామెకు. అన్యోన్యమైన వారి జీవితం ఇంకా అన్యోన్యంగా ఉండాలని రెండేళ్లుగా పనిచేస్తున్న సంస్థకు స్వస్తి పలికి నెలకు పదిహేను వేల జీతం వస్తుందని మా కంపెనీలో చేరాడు. ఎంబీఏ చదవడం మా ఆఫీస్లో పని చేయడానికి బాగా పనికొచ్చింది. వచ్చిన మూడు నెలల వరకు అతనితో పరిచయం పెరగలేదు. మా ఆఫీస్కి వచ్చాక తనకో చిన్న బైక్ మరియు శ్రీమతికో స్కూటర్ కొన్నాడు.
తన కూతురు నడకలు మొదలుపెట్టి ఉరుకులు పరి ప్రారంభించడంతో పాప సంతోషమే ముఖ్యమని తక్కువ బడ్జెట్ ఇంటి నుంచి మంచి సౌకర్యాలున్న ఇంటికి మకాం మార్చాడు. బ్యాచిలర్స్కు ఎక్కువ అద్దె చెప్తారు కానీ ఫ్యామిలీకి మాత్రం హైదరాబాద్లో కొంచెం తక్కువే ఉంటుంది. ఖైరతాబాద్ లాంటి అభివృద్ధి చెందిన ఏరియా కావడం, జూబ్లీ హిల్స్ దగ్గర ఆఫీస్ కావడం రెండూ అతనికి కలిసొచ్చాయి. ఉదయ్తో పరిచయం పెరిగిన దగ్గర నుంచి రోజుకో కొత్త విషయం తెలుస్తూనే ఉంది. ఆఫీస్ పరంగా అది నాకు మంచే చేసింది. ఒకరోజు వ్యక్తిగత విషయాలు మా మధ్య చొరబడ్డాయి. అతన్ని నా మనసులో మాట అడిగేశాను. మీ ఇద్దరి జీతం కలిపితే నా ఒక్కడి జీతంతో సమానం. అయినా నాకు పెళ్ళంటే చాలా భయం వేస్తుంది. కానీ మీరెలా సర్దుకుపోగలుగుతున్నారు? పాపను ఎలా పెంచగలుగు అని అడిగాను. అతను ఎలా స్వీకరిస్తాడోనని సంకోచం మొదలైంది. ఆడదైనా మొగాడైనా పరిమితంగా హద్దుల్లో ఉంటే ఏ ఇబ్బంది ఉండదు గోపాల్. సర్దుకుపోగలిగే మనస్తత్వం ఉంటే చాలు. అర్థం చేసుకునే భాగస్వామి దొరికితే జీవితం అంతా బిందాస్. పదివేలైనా సరిపోతాయి. అర్థం చేసుకోనిది దొరికితే మాత్రం చంక నాకి పోవాల్సిందే. కోట్ల కోట్లు సంపాదించిన వాళ్ళల్లో మనశ్శాంతిగా సంసారం చేసే వారెందరున్నారు చెప్పండి. సంపాదన లేని వాళ్ళు కూడా ఎంత మనశ్శాంతిగా ఉన్నారో చూడండి. అప్పుడు భేదం మీకే తెలుస్తుంది అని చెప్పాడు ఉదయ్. ఊహించని సమాధానం. నాలో భావోద్వేగాలన్నీ గ్రహించిన అతనే మళ్ళీ భయ్యా ఒక మాట చెప్తున్నా వినండి. ఇరవై ఏడు సంవత్సరాలు వచ్చేశాయి. ముప్పై వేల జీతం తీసుకుంటున్నారు. ఆలోచించకుండా పెళ్లి చేసుకోండి. ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి. ఆఫీస్లో ఒత్తిళ్ల మధ్య పనిచేసుకొని ఇంటికెళ్ళగానే నాన్న అంటూ పాప రావడం, శ్రీమతేమో బాగోగులు చూసుకోవడం చూస్తుంటే ఒత్తిళ్లన్నీ మాటుమాయం. మీలాగే ఇంకా జీతం పెరిగాక పెళ్లి అనుకొని ఉండొచ్చుగా. పైగా తను నా మర్దలే, ఎదురు చూడగలదు. కానీ ఎందుకు చేసుకున్నాను? జీవితంలో అన్నీ అనుభవించాలి. మనసెరిగిన భార్య రావడంతో చాలా ఆనందంగా ఉన్నాను. నిజంగా తను లేకపోతే ఏమైపోయేవాడినో. నన్నెంత బాగా చూసుకుంటుందో. గొంతెమ్మ కోరికలు అస్సలు కోరదు. అంతా మంచి భార్య అందరికీ దొరకదు. నేను అదృష్టవంతుణ్ణి అంటూ చేతి కొన వేళ్లతో కన్నీటిని తుడుచుకున్నాడు. తనలో తను ఆ భావోద్వేగం వాళ్ళ ప్రేమకు గుర్తు. అది నా మనస్సును తాకింది. నిజంగా అతను అదృష్టవంతుడే. ఉదయ్ మాటలు నన్ను ఆలోచించేలా చేశాయి. మా ఇద్దరికున్న చనువుతో నన్ను తనింటికి ఆహ్వానిస్తే వెళ్ళాను. మాటల రూపంలో ఆయన చెప్పినదంతా కళ్ళకు కనిపించింది. పాప రంజని చాలా ముద్దుగా ఉంది. వాళ్ళ దాంపత్యం నేటి సమాజానికి కనువిప్పునిచ్చింది. ఒక పూట వాళ్ళ సాంగత్యం నా జీవితాన్ని ప్రభావితం చేసింది. అమ్మ నాన్న నన్నెప్పుడు అడిగినా ముందుకు జరుపుకుంటూ వచ్చిన నేనే పెళ్లి చేసుకుంటానని చెప్పేసరికి ఆశ్చర్యపోయారు. కాస్త నవ్వుకున్న మాట కూడా వాస్తవమే. అచ్చం మీరిప్పుడు నవ్వుకున్నట్లుగానే. నవ్వకపోతే ఇప్పుడైనా నవ్వుకోండి. అమ్మాయినెప్పుడో రెడీ చేసుకొని పెట్టుకున్నట్లు అడిగిన రెండు నెలల్లోనే ఆ తంతు కానిచ్చేశారు. అంతా కలలా జరిగిపోయింది. ఉదయ్ ఇందిరాల దాంపత్యంలా మాది ఉండాలని తాపత్రయపడ్డాను.
అందుకే నేనే చొరవ తీసుకొని శ్రీమతి కోరికలు తెలుసుకోవడం ప్రారంభించాను. హైదరాబాదులో మంచి సౌకర్యాలున్న ఇంటికి వెంటనే మారాను. తర్వాత తనని తీసుకొచ్చాను. ఉదయ్ గారు చేసినట్లుగానే శ్రీమతి అడక్కముందే చాలా సౌకర్యాలను ముందే అందించి పెట్టాను. తన మొదటి పెద్ద కోరికను చాలా గ్రాండ్గా తీర్చాలని ప్లాన్ చేశాను. ఎప్పట్లానే బస్సులో ప్రయాణం అనుకుందామే, కానీ తనకి విమానంలో ప్రయాణం చేయాలనుందని తెలిసి తిరుపతి వెంకన్న దర్శనానికి విమానం టికెట్స్ బుక్ చేశాను. ప్రయాణం రోజు ఎయిర్పోర్ట్కు తీసుకెళ్తున్నప్పుడు విషయం చెప్తే ఎగిరి గంతేసినంత పనిచేసింది. చిన్నపిల్లలా సంబరపడిపోయింది. తన సంబరాన్ని చూస్తుంటే భలే ముచ్చటేసింది. వెంకన్న అనుగ్రహం త్వరగానే దొరికింది. తిరుగు ప్రయాణం కూడా విమానంలోనే. శ్రీమతిని బాగా చూసుకోవాలనుకోవడం తప్ప చెప్పండి. ఎప్పుడైతే తన కోరికను అడగకుండానే తీర్చుతున్నానో కోరికల చిట్టా పెరగడం, నా ప్రమేయం లేకుండా నాకు తెలియడం జరిగిపోతున్నాయి. తెలియకుండానే తనకి నేను అలవాటు చేసేసి తప్పు చేశాను. ఇప్పుడు ఏ చిన్న కోరిక తీర్చకపోయినా అలగడం మొదలుపెట్టింది. నేను కోరుకున్నట్లు కాక అంతా వ్యతిరేకంగా.